నమస్కారం అండి, నా పేరు జాకటి సన్ని. మాది Nalgonda రైతన్న సీడ్స్ అండ్ పెస్టిసైడ్స్, పురుగు మందుల షాపు మరియు విత్తనాల షాప్ అండి. ఈ రైతు పొలంలో కొత్త రకమైన ఒడిపిల్ల సమస్య వచ్చింది. మీకు ఆ ఒడిపిల్లు ఎలా గుర్తించాలి, ఏ విధంగా దాన్ని ఐడెంటిఫై చేయాలని చెప్తాను. దీని పరిపరి భాషలో ఒకరు దొంగ వరి అని, ఒకరు జొన్నలగడ్డ అని, ఇంకొకరు దీన్ని ఊదా అని అంటుంటారు. చూడండి మంచిగా, దీన్ని చూస్తానికి పొలం లెక్కన ఉంటుంది చిన్న స్టేజ్లో. దీని కంకి వచ్చేపాటికి గోధుమల రంగు, గోధుమ గింజలు వచ్చినట్టు వస్తుంటుంది కంకి. బాగా గమనించాలి మీరు. కౌన్సిల్ యాక్టివ్ కొట్టానా, అసెట్ కొట్టినా, లేకపోతే బాసాగ్రాన్ని కొట్టినా ఈ కలుపు మాత్రం పోదు. అతి చిన్న వయసులో గమనిస్తే మాత్రం నామినీ గోల్డ్ టెక్నికల్ లాంటి కంపెనీ, నామినీ గోల్డ్ టెక్నికల్ లాంటివి కొడితే కంట్రోల్ అవుతాయి. ఒకవేళ అక్కడి నుంచి తప్పించుకున్నా కూడా దీనికి BASF వాళ్ళది FACET అనే మందు వాడచ్చు. దీన్ని గుర్తించడం ఎలా అనే దానికి, వీటికి ఈ కనుపుల దగ్గర చూడండి మంచిగా, ఈ కనుపుల దగ్గర మీసాలు అనేవి ఉండవు. మంచిగా చూడండి, ప్రతి దానికి మీసాలు అనేవి ఉండవు ఇక్కడ వీటికి. మంచిగా గమనించండి. మీ పొలంలో ఉంటే కూడా ఇలాంటి సమస్యలు మీరు గుర్తించడానికి సౌలభ్యంగా ఈ వీడియో చేయడం జరుగుతుంది. అదే వరి పొలంలో అయితే మాత్రము ఈ గనుపు దగ్గర మీసాలు ఉంటాయి, గమనించండి. ఇదిగోండి, చిన్నగా మీసాలు, తెల్ల తెల్ల బొచ్చుతోటి ఉంది చూడండి, తెల్ల తెల్ల బొచ్చుతోటి ఉంది చూడండి. దీనికి కూడా ఉంది చూడండి, ఇంకా క్లారిటీగా చూపిస్తాను. ఈ తెల్ల పొరకి రెండు ఇరువైపులా సన్నటి మీసాలు. పడుచు పిల్లోనికి మీసాలు వస్తాయి కదండి, లేత వయసులో, యుక్త వయసులో వచ్చే యువకునికి ఏ విధంగా మీసాలు ఉంటాయో ఆ విధంగా మీసాలు ఉంటాయి. ఇలాంటి కలుపు మందు కావాలనుకుంటే రైతన్న సీడ్స్ అండ్ పెస్టిసైడ్స్ రండి, మీకు సరైన పరిష్కారం లభిస్తుంది. ధన్యవాదాలు.